హ్మ్.
వెనక్కి వెనక్కి జనాలకి ఇవ్వమంది. ఈఆర్సీ చరిత్రలో ఫస్ట్ టైం డబ్బులు వెనక్కి ఇవ్వమని చెప్పటం.
హ్మ్. అవును. గ్రేట్. హ్మ్.
దాని మీద వీళ్ళు అప్పీలు గిప్పీలు అన్నీ అయిపోయినాయి. కానీ ఖచ్చితంగా ఇవ్వాల్సిందని నాకు తెలిసి ఇదే ఈనాడు జ్యోతిలో రెండు నెలల క్రితమో మూడు నెలల క్రితమో వార్త కూడా వేశారు.
హుహు. హ్మ్.
మనం కూడా చదివాం ఆ వార్త, మనం కూడా వీడియో చేసాం.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
బట్ ఆ రోజు డిబేట్ చేయలేదు దాని మీద, అంతే.
హ్మ్. హ్మ్.
వీడియో నేను చేశాను ఆ రోజున.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
కరెంట్ ఛార్జీలు తగ్గుతాయి ఎట్లయితే కనుక మరి అమలు చేస్తారా లేదు ఇలా చూద్దామని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది అమలు చేయబోతున్నారు.
హ్మ్. హ్మ్. అంటే ఇందులో ప్రభుత్వం క్రెడిట్ ఏముంది?
ఏమీ లేదు, ప్రభుత్వము ఓ రకంగా శిక్షకి గురవుతోంది.
ఏం చేసిందా? హ్మ్.
మీకు ఈ
ఏసీ చెప్పింది కాబట్టి.
అంటే ఇక్కడ ఒక విచిత్రమైనటువంటి లాజిక్ ఉంటుంది. ఏంటయ్యా అంటే ఒక వ్యక్తి విదేశాల్లో కానీ లేకపోతే మన దేశంలో కూడా ట్రాఫిక్లో మద్యం సేవించి డ్రైవింగు లేకపోతే కనుక నిబంధనలకు విరుద్ధంగా డ్రైవింగ్ చేశాడు అనుకోండి, వెంటనే వాళ్ళకి కఠిన శిక్షలు వేయరు. వేయకుండా ఆ రోడ్డు పక్కన ఓడవండి, లేకపోతే ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర నుంచుని మద్యం సేవించడం మంచిది కాదని వాళ్ళకి చెప్పండి, సరిగ్గా ట్రాఫిక్ సిగ్నల్స్ని పాటించమని చెప్పి ప్రజల్ని కన్విన్స్ చేయండి, లేదా హాస్పిటల్లో పనిచేయండి, లేదా అనాథాశ్రమంలో వృద్ధాశ్రమంలో పనిచేయండి ఓ నాలుగు రోజుల పాటు అంటూ ఓ శిక్ష వేస్తారు మ్యాజిస్ట్రేట్లు.
హ్మ్.